Maha Kumbh Mela లో చాలా మంది సాధు సంతుకు సంబంధించినటువంటి స్వామీజీలు కొన్ని వేల మంది ఇక్కడికి వస్తూ ఉన్నారు. జనవరి 13, 14 మనకు జరిగేటటువంటి కుంభమేళలో కొన్ని లక్షల మంది కూడా ఇక్కడికి వస్తున్నారు. అయితే మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సామర్లకోట నుంచి వచ్చినటువంటి స్వామీజీ ఇక్కడ ఉన్నారు. అసలు స్వామీజీ ఏ అఖాడకు సంబంధించిన వారు, అసలు ఆయన ఎక్కడి నుంచి తన యొక్క ఏదైతే సన్యాస దీక్ష ఉందో ఆ దీక్షను తీసుకున్నారు అన్నటువంటి విషయాలను స్వామీజీని అడిగి తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ, నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
మీ పేరు, మీరు ఏ అఖాడకు సంబంధించి ఉన్నారు ఒకసారి చెప్పగలరా?
నా పేరు దిగంబర్ స్వామి బాలకానందగిరి.
ఓకే,
నేను సామర్లకోట నుంచి, ఈస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడే 30 తారీఖు నుంచి ఇక్కడ ఉన్నాను నేను.
అచ్చా. ఎంతమంది వచ్చారు మీరు స్వామీజీ అక్కడి నుంచి?
ఆంధ్రప్రదేశ్ నుంచి నేను ఒకటే, గోదావరి డిస్టిక్ నుంచి.
ఒకటి వచ్చారు. వచ్చేసి మీరు ఏ అఖాడకు సంబంధించినటువంటి వారు?
శంభు పంచదశనాం మహానిర్వాణి అఖాడా,
అచ్చా, ఓకే.
రిద్దనాథి మడి.
అచ్చా, మీరు అంటే ఏదైతే ఇప్పుడు దీక్షలో ఉన్నారో, అంటే కొంతమంది నాగసాగులు తర్వాత
దీక్ష కాదు, మనము ఆంధ్రప్రదేశ్లో 31 లేకపోతే 41 రోజుకి దీక్ష ఉంటుంది కదా, ఇదే దీక్ష ఉంది మీరు పర్మనెంట్. ఇక్కడే దీక్ష అంటే ఒక్క సమయం మాల ధారణ చేయడానికి తరువాత అజన్మ ఉంది, తరువాత సాధుకి వేరే దీక్షకి వేరేనే ఉంటుంది.
అవును అవును.
అయినే ఉంది ఆశ్రమ పరంపర, మనం ధర్మం ఉంది ఆశ్రమ పరంపర, బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ ఏవం సన్యాస్. సన్యాస్ చతుర్థ ఆశ్రమ పరంపర ఉంది.
ఇప్పుడు మీరు ఎటువంటిది ఏ సన్యాసిక అంటే ఏ దీక్ష తీసుకున్నారు? అంటే మీరు తీసుకున్నటువంటిది ఏ సాధువు?
నేను దిగంబర్ సాధు ఉన్నాను.
మీరు ఏ సంవత్సరంలో దిగంబర సాధువుగా తీసుకోవడం జరిగింది?
2019 నుంచి
2019. ఓకే, 19. ఎక్కడ ఫస్ట్ మొదట తీసుకున్నది ఎక్కడ మీరు?
హరిద్వార్ నుంచి.
హరిద్వార్ నుంచి. ఎందుకు అంటే చాలా అంటే ఒక నార్మల్ లైఫ్లో ఉన్నటువంటి వ్యక్తి మీరు ఈ విధంగా దిగంబర సాధువుగా రావడానికి దీని వెనకాల కారణం ఏమంటారు? ఎందుకు దీంట్లోకి రావాలనిపించింది?
ఇది కోసం కొద్దిగా చదవాలి, ధర్మశాస్త్ర అన్నీ చదవాలి. శాస్త్రం ఉంది కదా, 12 శాస్త్ర, 6 అస్తిక్, 6 నాస్తిక్. ఆస్తిక్ శాస్త్రంలో కూడా బ్రహ్మ మాయాకి విషయం ఉంటుంది, యోగ పతంజలి దర్శన్, సాంఖ్య కపిల్ ముని, న్యాయ్ కణాత్కి, ఎలాగా 6 శాస్త్రం ఉన్నాయి. శాస్త్రం మీన్స్ దర్శన్, దర్శన్ మీన్స్ దృష్టి, వెళ్ళడానికి మార్గం. అలా చాలామంది మార్గం నుంచి మీరు వెళ్తే ఖచ్చితంగా మీ సాధ్య పర్యంతం వెళ్ళలేవు, సాధ్య ప్రాప్తి కూడా లేవు. సాధ్య క్లియర్ చేయండి. తరువాత ఇక్కడే 7 అఖాడా ఉంది. 7 అఖాడా వైష్ణవ పరంపరలో 7 అఖాడా సన్యాసి పరంపరకి ఉంది.
ఓకే.
ఇది కాషాయ బట్టలు ఎలాగా మార్గ వేరే వేరేనే ఉంటుంది. ఇక్కడే దిగంబర్ పరంపర వేరేనే ఉంటుంది, వేదాంతకి స్వామిలకి పరంపర వేరేనే ఉంటుంది. ఇది పాత సమయం నుంచి ఇది చాలా పురాణంలో చూస్తే సతయుగం నుంచి దిగంబర అఖాడకి పరంపర ఉంది.
ఓకే. ఇప్పుడు అంటే మీరు 2019లో ఏదైతే దిగంబర స్వామీజీగా మీరు తీసుకోవడం జరిగింది, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
ఐటీఐ.
ఐటీఐ తర్వాత ఏం చేశారు? ఐటీఐ తర్వాత?
ఐటీఐ తర్వాత నేను ఇక్కడ ప్రస్థాంతరే చేశాను.
ఓకే.
ప్రైవేట్ చదువును. శిక్ష గురుగారికి పేరు స్వామి విశుద్ధానంద్, తరువాత స్వామి భారతానందగిరి, వేదాంత సాధన స్థలి గురుకుల్ మహారాష్ట్ర బీడ్ దగ్గర ఉంది ఇక్కడే.
ఓకే. ఎన్నో సంవత్సరం వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళారు?
తరువాత నేను 14 సంవత్సరం నుంచి చదువుతాను. ఇది ఆయన ఇంటికి త్యాగం అయిపోయిన తరువాత ఇక్కడే ఎలా అయిపోయాను ఇది కూడా చెప్పడానికి ఎలా గుర్తులోకి ఇదే నుంచి నేను ఎలాగ అయిపోయాను, మీరు ఎలాగ జన దగ్గర కూర్చుంటానికి తరువాత ఎలాగ అయిపోతాం మీరు. ఇది పాకెట్ ఆడేవాడు ఉంది కదా, అయినా ఆడుకుంటానికి చెప్పడానికి అవసరం లేవు, అపురూపంగా అయిపోతుంది.
అవును అవును.
మందు తాగేవాడు దగ్గర ఉంటే ముందు తాగడానికి ఎలా ముందు తాగాలి, ఇది కూడా అపురూపంగా అయిపోతుంది.
14వ సంవత్సరం మీరు మహారాష్ట్రలో గురుగారి దగ్గరికి వెళ్ళారు. ఇంట్లో వాళ్ళు మీకు ఇష్టపూర్వకంగానే అక్కడికి పంపించారా లేకపోతే ఎలా? ఇంట్లో వాళ్ళు ఏమన్నారు?
అంటే ఇది నాకు స్వయంకి స్వీకారైన తరువాత మార్గైంది. టోటల్ ప్రస్థాంతరే చదవడానికి తరువాత ఇప్పుడే స్వయం చదవాలి, తరువాత తెలుస్తుంది ఏ మార్గంలో వెళ్ళాలి. సాధ్యం మీ నిశ్చిత చేస్తే తరువాత సాధ్యం ఉంటే మీరు ఇప్పుడే ఇక్కడే వెళ్ళడానికి ఉంది, అందరూ దారి ఉంది, మీకు ఇక్కడే వెళ్ళడానికి ఉంది. ఇది దారి మీరు సెలెక్ట్ చేయాలి.
ఇంట్లో వాళ్ళు ఏమనలేదా?
ఇంటివాడు జనకి 14 సంవత్సరం నుంచి సంబంధం లేవు. స్వయం కష్ట చేసి
వాళ్ళే పంపించారా? వాళ్ళే మిమ్మల్ని సరే అనేసి పంపించారా లేకపోతే మీరు చెప్పకుండానే వెళ్ళిపోయారా?
లేవు లేవు లేవు. నేను స్వయం స్వయంగా ఏ ఊరు ఇంటికి తల్లి తండ్రి ఎలా అంటే చేయలేవు.
మీరు స్వయంగా ఇంట్లో వాళ్ళకి సమాచారం ఇచ్చారా?
మనం ధర్మంలో ఎలాగ ఇది శోకాంతిక చెప్తే బాగానే ఉంటుంది. మీరు చూడండి, ఎవరికి తల్లి తండ్రి ఎలాగ సాధు దగ్గర చూస్తే తరువాత కూడా సాధు దగ్గర వెళ్ళకూడదు, లేకపోతే ఇదే కూడా సాధు అయిపోతుంది. ఎవరి తల్లి తండ్రికి ఎలాగ మనసు లేవు మనం ధర్మంలో, నా పిల్లలు సాధు అయిపోవాలి. ఇది శ్రేష్ఠ పరంపర ఉంది, మనం ధర్మం కూడా శ్రేష్ఠ ఉంది, సాధు పరంపర కూడా శ్రేష్ఠ ఉంది. ఇది మాత్రం మీ అందరు జన చూడండి, మీరు పిల్లలు కూడా సాధు అయిపోవాలి, ఎలాగ మనసు వస్తుంది.
అవును.
మనం ధర్మంలో సాధనలో కష్టం ఉంది, తరువాత ఇదే కూడా త్యాగకి పరంపర కూడా శ్రేష్ఠ ఇదే కోసం ఉంది. ఇక్కడే తల్లి తండ్రికి నిర్ణయం కాదు, ఇక్కడే ఆత్మ కళ్యాణం కోసం అందరూ జన సాధు అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు మీరు వ్రత దీక్షలు అంటే ఏదైతే పూజ చేయడం కానీ, మీరు ఒక ఫుడ్ ఆహారం తీసుకునేది కానీ, అంటే రోజుకు ఎన్నిసార్లు మీరు ఆహారం తీసుకోవడం ఉంటుంది? దీనికి ప్రత్యేకమైనటువంటి పూజలు ఏ సమయంలో చేస్తారు?
చూడండి, నేను ఫలాహార్ కాదు, రోటీ చపాతీ ఇక్కడే ఉంటుంది కదా. గురుదేవ్కి నైవేద్యం పెట్టడానికి తరువాత అందరూ ప్రసాద్ ఉంది.
జీ.
కడుపు నిండా తింటున్నాను నేను కూడా, ప్రాబ్లం కాదు.
ఓకే.
కొంతమంది జన ఫలాహార తింటుంది, కొంతమంది జన నిరాహార దీక్ష కూడా చేస్తుంది.
ఎస్.
ఎలా అంటే ఉంది.
ఓకే. అక్క మీ పక్కలు ఉన్నారు కదా, ఆయన ఏంటి? ఆయన
ఆయనే 12 సంవత్సర, ఆయన పేరు పవన్ భారతీజీ మహారాజ్. 12 సంవత్సర్ ఖడేశ్వరి దీక్ష చేసిన పాత సమయంలో ఒక్క తప్.
ఓకే.
ఆయనే జాల్నా నుంచి,
జాల్నా నుంచి. ఓకే.
జాల్నా దగ్గర తుపేవాడి పేరుంది. ఆ తుపేవాడి ఏవం జాల్నా రోడ్లో ఆయన చాలా పెద్ద ఆశ్రమం ఉంది, శివాలయం ఉంది.
ఓకే. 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 అచ్చా, మీరు
ఏవం ఆవుకి సేవ చేస్తుంది, గౌశాల ఉంది, పెద్ద గౌశాల
ఓకే. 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 ఆయన 12 సంవత్సరాలు ఏం దీక్ష చేశాడు?
ఖడేశ్వరి.
కడేశ్వరి.
ఒక్క కాలులో
ఓకే. ఓకే. విన్నాం మేము విన్నాం అనమాట.
12 సంవత్సరాలు చాలా ఉంటుంది.
సంవత్సరాలు. అవును, చాలా కష్టం.
చెప్పడానికి వినడానికి కొద్దిగా కనపడుతుంది. ఇదే సన్యాస ధారణ చేయడానికి, తప్పు చేయడానికి, ఇక్కడే అయిపోవడం, సన్యాసి అయిపోవడానికి చాలా కష్టం ఉంది.
అవును.
తరువాత ఇది సన్యాసి అయిపోయిన తరువాత కూడా తప్పు చేయడానికి, ఇది కూడా పరంపరాగత చేస్తే తరువాత
ఓకే. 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 ఇప్పుడు మీరు Maha Kumbh Mela లో ఇక్కడ నుంచి ఏదైతే పుణ్య స్నానం ఉందో, షాహీ స్నానం, ఇప్పుడు దాదాపు ఒక నాలుగు ఉన్నాయి కదా మొత్తం షాహీ స్నానానికి సంబంధించిన ముఖ్యమైన ఘట్టాలు 3 ఉన్నాయి. 3 ఉన్నాయి.
మూడు షాయి స్నాన్, 3 చిన్న స్నాన్ ఉంది పర్వకాలం.
ఓకే. చిన్న స్నానం. ఏ సమయంలో మీరు షాహీ స్నానం ఇవన్నీ చేయడానికి కూడా వీలుంటుంది?
ఇది పరంపరాగత ఉంది. ఎవడు ఫస్ట్ చేస్తుంది, ఎవరు తరువాత. ఇప్పుడు ప్రథమ స్నానం ఉంది కదా, ప్రథమ స్నానంలో మహానిర్వాణి అఖాడా, తరువాత జునా అఖాడా, తరువాత నిరంజని, తరువాత వేరే వేరే అఖాడా చేస్తుంది. అందరూ సన్యాసి అఖాడా అయిపోయిన తరువాత వైష్ణవ్ అఖాడేవాడు చేస్తుంది
ఓకే. ఓకే. దానికంటే ఒక పద్ధతి ప్రకారంగా ఖచ్చితంగా చేయాలి.
పద్ధతి ప్రకారం. ఆ తరువాత 2 స్నానానికి తరువాత వేరేనుంది.
వేరే వాళ్ళకు ఆ విధంగా ఇస్తారనమాట.
లాస్ట్ స్నానానికి తరువాత అందరూ జన కాశీలో కల్పవాస చేస్తుంది 2 నెలల.
ఆహా.
శివరాత్రి వరకు చేస్తుంది కొంతమంది జన. తరువాత కూడా కొద్దిగా జన కల్పవాస్ ఇంకా 1 నెల ఎక్స్ట్రా చేస్తుంది.
కల్పవాస్ ఎక్కడ, ఎంత దూరము?
కల్పవాస్ వారణాసి.
వారణాసి, ఓకే.
వారణాసిలో చిన్న చిన్న అఖాడ స్వయంకి స్థానం ఉంది, ఇదిలో చేస్తుంది. మనం జునా అఖాడ ఉంది కదా, ప్రతి ఘాటంలో ఒక్కొక్క ఒక్కొక్క మడికి ఇచ్చేస్తుంది.
చేస్తుంది. ఇప్పుడు అంటే ఏదైతే మహాకుంభమేళలో మనకి ప్రత్యేకంగా అఖాడాకు సంబంధించినది ప్రత్యేకమైనటువంటి సమయం ఉంటుంది. ఆ సమయంలో వెళ్ళి షాహీ స్నానానికి సంబంధించినవి అందరూ కూడా చేస్తారు. ఖచ్చితంగా మహాకుంభమేళకు మాత్రం మంచి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులంతా కూడా అరేంజ్మెంట్స్ అంతా కూడా చాలా బాగున్నాయి. బట్ మహాకుంభమేళకు చాలా పబ్లిక్ అంతా కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి మరి మేము వారణాసిలో వెళ్ళేసేసి ఒక నెలపాటు అక్కడ ప్రత్యేకమైనటువంటి దీక్ష కూడా చేస్తాము. అంటే అక్కడ ఉన్నటువంటి పూజలు అంతా కూడా వారణాసిలో ఉంటాము, మా యొక్క అందరం కూడా బృందం అంతా వెళ్తి అని చెప్తున్నారు. This is Kala, cameraman ధర్మాసో, మహాప్రయాగ కుంభమేళ.